Welcome to Aakeru news. ఇటీవల కాలంలో తెలంగాణ స్టేట్ సైబర్ సెక్యూరిటీ బ్యూరో ఆధ్వర్యంలో ఆరు cyber crime police స్టేషన్లు ఏర్పాటు కాగా అందులో ఒకటి మన వరంగల్ కమిషనరేట్ పరిధిలో వరంగల్ సిపి అంబర్ కిషోర్ జా ఈ పోలీస్ స్టేషన్ను ప్రారంభించడం అయితే జరిగింది. ఈ ప్రారంభించిన అనంతరం ఈ cyber crime police స్టేషన్లో పనిచేస్తున్నటువంటి పోలీస్ సిబ్బందికి మొబైల్ ఫోన్లతో పాటు సిమ్ కార్డులను కూడా అందజేయడం అయితే జరిగింది. ఈ యొక్క police station వరంగల్లోనే ఎందుకు ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఇంకా పూర్తి విషయాలను ఇక్కడ పోలీసు ఉన్నతాధికారులను అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మన దగ్గర police station ACP గారు విజయ్ కుమార్ సార్ మన ముందు ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. వరంగల్లో మొన్న సెకండ్ ఏప్రిల్ నాడు cyber crime police station ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. యాక్చువల్గా స్టేట్ మొత్తంలో కూడా ఆరు కమిషనరేట్లలో ప్లస్ హైదరాబాద్ టీఎస్సిఎస్బి అంటారు, Telangana state cyber security bureau, ఈ ఏడు పోలీస్ స్టేషన్లు కూడా మనకు శాంక్షన్ అయ్యాయి. అందులో ట్వంటీ ఈ సెకండ్ ఏప్రిల్ నాడు వరంగల్ police station కూడా శాంక్షన్ అయిందనమాట. ఇప్పుడు ఈ యొక్క cyber crime police station పెట్టడం కారణం ఏంటంటే వీళ్ళు ఎక్స్క్లూజివ్లీ cyber crime ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పెద్ద కేసెస్ అంటే ఇప్పుడు cyber crime ఏంటంటే వన్ ల్యాక్ ఎబో కేసెస్ మాత్రమే మేము డీల్ చేస్తుంటాం. వాటిని మేము టేకప్ చేసి ఎఫ్ఐఆర్ చేస్తుంటాం. కాబట్టి వన్ ల్యాక్ ఎబో కేసెస్ అన్ని కూడా మాకు వస్తాయి. అంతకంటే బిలో అన్ని కూడా మళ్ళీ మామూలుగా జనరల్గా లాండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లకే వెళ్తాయి అనమాట. అలా కూడా మేము ఇన్వెస్టిగేషన్లో అసిస్ట్ చేస్తుంటాం. ఈ పెద్ద కేసులు డిటెక్ట్ చేయడంతో పాటు చిన్న కేసులలో కూడా ఇన్వెస్టిగేషన్ అసిస్టెన్స్ అంతా కూడా మా దగ్గర నుంచే ఉంటుంది.
అంటే ఇక్కడికి వచ్చే కేసులన్నీ ఎట్లాంటివి వస్తాయంటారు?
మేము యాక్చువల్గా డీల్ చేసేది టూ టైప్స్ ఆఫ్ కేసెస్ చేస్తుంటాము. అందులో ఒకటి ఫైనాన్షియల్ కేసెస్, ఇంపార్టెంట్ ఇవే ఎక్కువ అనమాట. ఫైనాన్షియల్గా ఎవరన్నా ఒక లక్ష కంటే ఎక్కువ నుంచి రెండు మూడు కోట్ల కంటే తక్కువ అమౌంట్ కనుక లాస్ అవుతారో, cyber crime ద్వారా మోసపోతారో అటువంటి కేసులు కూడా మేము టేకప్ చేస్తాం. ఇవే కాకుండా నాన్ ఫైనాన్స్ అంటే ఏమైనా మార్ఫింగ్ కేసెస్ కానీ, తర్వాత మాస్గా ఎవరైనా అందరూ ఒకసారి సైబర్గా మోసం చేయబడ్డ కేసులు కానీ, తర్వాత లేడీస్ని వేధించే కేసెస్ కానీ ఏమన్నా ఉంటే అట్లా సెన్సేషనల్ కేసులు పెద్ద కేసులు ఏమన్నా ఉంటే అట్లా అటువంటివి కూడా మేము చేయగలుగుతాం అన్నమాట.
అంటే బాధితులు కూడా ఇక్కడికి ఎంతమంది రావడం అనేది జరుగుతుంది? ఏ ఏ సమస్యతో వస్తున్నారు?
ఈ బాధితులందరూ కూడా డైరెక్ట్ మన దగ్గరికి రావడం తక్కువ ఉంటుంది. వచ్చినా కూడా మేము వాళ్ళు ఏం చేస్తామంటే ఇప్పుడు మనకు one nine three zero four help line అని ఉంటుంది ఫోన్ను. ఈ ఫైనాన్షియల్ కేసెస్ అన్ని కూడా వన్ నైన్ త్రీ జీరోలో చేయమని చెప్తాం. First one nine three zero అనే దానికి ఫోన్ చేసేసి మీకు జరిగిన లాస్ ఏందో అని చెప్తే వాళ్ళు అక్కడ దాన్ని వీళ్ళ కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. రిజిస్టర్ చేసినాక వెంటనే వీళ్ళంత తొందరలో చేయాలి. అది చేస్తే ఏంటంటే వీళ్ళ మనీ లాస్ కాకుండా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరికీ వ్యూవర్స్ అందరూ కూడా మా విజ్ఞప్తి ఏంటంటే మీరు సైబర్ అఫెన్స్కి ఏదైనా గురి అయితే వెంటనే వన్ నైన్ త్రీ జీరో పంతొమ్మిది వందల తొంభై పంతొమ్మిది వందల ముప్పై అనే ఒక నెంబర్కు అది ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తుంది. తర్వాత అది టోల్ ఫ్రీ నెంబర్ అనమాట. దానికి ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. చేసి మన ప్రాబ్లం వాళ్ళు చెప్పేస్తే వాళ్ళు వెంటనే మన ప్రాబ్లమ్ని నమోదు చేసుకొని ఒక అక్నాలజ్మెంట్ నెంబరు జనరేట్ చేస్తారనమాట. దాంతో ఏమైందంటే వీళ్ళని తొందరగా చేయడం వల్ల వీళ్ళ మనీ లాస్ కాకుండా ఉంటుంది. మనీ డిఫరెంట్ బ్యాంక్స్కు అక్యూజ్డ్ అకౌంట్స్ పోగానే వాళ్ళ అకౌంట్స్ని ఫ్రీజ్ చేస్తారు, మనీ అయిపోతుంది అనమాట. అయిపోతే మనం దాన్ని బ్యాక్ తెప్పించుకోవచ్చు. అదే వాళ్ళు పోలీస్ స్టేషన్కి పోయి పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ పెట్టి మళ్ళీ వీళ్ళు బ్యాంక్స్కి లెటర్ పెట్టి ఇవన్నీ చేసారు, చాలా టైం పడుతుంది. కాబట్టి మనీ పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వన్ నైన్ త్రీ జీరో అనేది ఒక మంచి ఆప్షన్ మనకు. అది సైబర్ అఫెన్స్ గురైన ప్రతి ఒక్కరు కూడా దాన్ని సేవలు యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఎన్ని గంటల లోపు చేయాలంటారు?
ఎన్ని గంటల్లో పని లేదండి, వీలైనంత తొందరలో చేస్తే మంచిది. ఇంతకుముందు ఇరవై నాలుగు గంటలు, ఏడు గంటలు, ఐదు గంటలు అన్నారు కానీ అట్లా కాదు. వీలైనంత మనకు మనం cyber crime అఫెన్స్ గురయ్యామని తెలిసిన వెంటనే చేస్తే చాలా మంచిది. ఫర్దర్గా వేరే అకౌంట్లో పోకుండా లేకపోతే ఫ్రాడ్స్టర్ వాటిని విత్డ్రా చేసుకోకుండా ముందే మనం వాటిని ఫ్రీజ్ చేయగలుగుతాం. ఫ్రీజ్ చేసిన అమౌంట్ను మనం వెనక తెప్పించుకునే ఫెసిలిటీ ఉంది మన దగ్గర.
అంటే ఇప్పుడు నేను మేము వచ్చిన దగ్గర నుంచి కూడా చూస్తున్నాం, ఎందుకంటే చాలామంది వస్తున్నారు. ఎందుకంటే my two lakhs పోయినాయి, వన్ అండ్ హాఫ్ ల్యాక్ పోయినాయి, ఫిఫ్టీ థౌజండ్ పోయినాయి, my two two months అవుతుంది, టూ ఇయర్స్ అవుతుంది, మేము తిరుగుతూనే ఉన్నాం అని అంటున్నారు. అట్లాంటి వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
మనకి ఇప్పుడు కేసు చేసేది ఏంటంటే వన్ ల్యాక్ ఎబో కేసెస్, అంటే వన్ ల్యాక్ పైసలు పోయి వాళ్ళ అమౌంట్ ఏం కూడా ఫ్రీజ్ కాకపోయినా కూడా ఆ కేసు మేము చేయాలి, అది రూల్ అనమాట, మ్యాండేటరీగా పెట్టారు. అంతే అట్లా కాకుండా వన్ ల్యాక్ బిలో అమౌంట్ పోయినా కూడా ఎంతో కొంత మనీ పుట్ ఆన్ హోల్డ్ అయితే కూడా ఆ కేసు కూడా రిజిస్టర్ చేయాలి కంపల్సరీ. అయితే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే వాళ్ళు చాలా ఏంటంటే ఇగ్నోరెన్స్తో ఏం చేస్తారంటే పోయినాక మెల్ల మెల్ల కంప్లైంట్ చేద్దాంలే అని లేట్గా చేస్తే ఎక్కడ ఏ అకౌంట్లో కూడా వాళ్ళ డబ్బులు కనుక ఆగకపోతే ఆ కేసు చేసినా కూడా మనం వన్ ల్యాక్ అయితే మేము ఖచ్చితంగా కేసు చేస్తాం. వన్ ల్యాక్ బిలో అయితే మాత్రం ఆ కేసు చేసినా ఉపయోగం ఉండదు, ఎందుకంటే ఆ డబ్బులు రావు అనమాట. అందుకని వీలంత తొందరగా చేస్తే చాలా ఉపయోగం ఉంటుంది, వస్తుంది. లేదా cyber crime dot gov dot in అనే వెబ్సైట్లో కూడా నమోదు చేసుకోవచ్చు.
అంటే దొంగలు కూడా ఒకప్పుడు తాళాలు పగుల కొట్టి డబ్బులు తీసుకుపోయేవారు, కానీ ఇప్పుడు స్మార్ట్గా దొంగతనాలు పాల్పడుతున్నారు. అదేదో మొబైల్ ఫోన్లో లింకులు పంపడం కానీ అట్లాంటి అట్లాంటి అంటే ప్రజలకు అవగాహన కల్పించేందుకు మీరు ఏం చెప్తా ఉంటారు? ప్రజలకి ఏం చెప్తారు?
రైట్, ఇప్పుడు టీఎస్సిఎస్బి ప్లస్ ఈ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ సిసిపిఎస్ల ఉద్దేశం ఏంటంటే ఒక నేరాలను మనం ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళ నేరాలను డబ్బులు ఇప్పించడే కాకుండా వీటి మీద అవేర్నెస్ కల్పించడం, ప్రజల అవగాహన కల్పించడం కూడా మా one of the main prime duty అనమాట. అందుకని మేము ఎవ్రీ వీక్ ఎవ్రీ వీక్ ఒక ప్రోగ్రామ్ చేస్తాం. ఎవ్రీ వీక్ ఒక ప్రోగ్రామ్ ఏదో ఒక స్కూల్ కాలేజ్లో వెళ్ళి వాళ్ళకు అవేర్నెస్ చేస్తున్నాం. అయితే మేమే ఎక్కడైతే జనాల గ్యాదరింగ్ ఉంటుందో అక్కడికి మేమే వెళ్తున్నాం. వెళ్ళి మాది మాది చెప్పేసుకొని ఇట్లా మేము సైబర్ క్రైమ్ నుంచి వచ్చాము, మేము అవేర్నెస్ పెడతాము, ఉన్న పది ఇరవై నిమిషాల్లో వన్ అవర్ మేము వాళ్ళకు ఈ సైబర్ క్రైమ్ గురించి అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ప్రతి నెల ప్రతి నెల కూడా మొదటి బుధవారం దాన్ని సైబర్ జాగరూకత దివస్గా మనం అబ్జర్వ్ చేస్తాం అనమాట. అంటే cyber crime మీద అవగాహన కల్పించడం ఆ రోజు అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా అవి చేయించడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే సార్, అంటే మామూలుగా cyber crime వల్ల మోసపోయేటోళ్ళు అంటే చాలా వరకు ఉన్నత విద్యావంతులు, చదువుకున్న వ్యక్తులు కూడా మోసపోతూ ఉన్నారు, ఎందుకంటారు?
ఇలా విచిత్రం ఏంటంటే సైబర్ క్రైమ్లో మోసపోయే వాళ్ళందరూ కూడా వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళే ఉంటారు, చదువుకున్న వాళ్ళే ఉంటారు. ఎందుకంటే చదువు రాని వాళ్ళు మోసపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళే ఇంటర్నెట్ వాడతారు, ఫోన్ వాడతారు, తర్వాత వేరే వేరే యాప్స్ గురించి వెతుకుతూ ఉంటారు. తర్వాత దాంతో వాళ్ళకి డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒక లింక్స్ వస్తాయి, ఆ లింక్లలో వీళ్ళ దగ్గర కొంత గ్రీడ్ ఉంటుంది, బాగా సంపాదిద్దామనో లేకపోతే ఉన్న పైసలను పెట్టుబడి పెట్టి దాన్ని బిజినెస్ చేద్దామనో, అటువంటి వాళ్ళే ఎక్కువ ఈ సైబర్ అఫెన్స్ గురవుతుంటారు. కొందరు అమాయకత్వంతో గురవుతుంటారు. ఏదైనా వచ్చింది అని చెప్పగానే చదువుకొని అరే నిజమా కాదా తెలుసుకుందాం అని చెప్పేసి ఆ యూఆర్ఎల్స్ ప్రెస్ చేయడం, యూఆర్ఎల్ అంటే లింకులు నొక్కడం, నొక్కేసరికి ఏంటంటే ఈ ఫోన్ అంతా కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయినప్పుడు వాడ వీని ఆపరేషన్ చేసేదని చూస్తుంటారు. అక్కడ ఎప్పుడైనా ఏదైనా పేటీఎం ఫోన్పే చేసిండు, పిన్ కొట్టగానే అక్కడ వాడికి కూడా అర్థమైపోతుంది ఏ పిన్ కొట్టిండు, వెంటనే ఈయన అకౌంట్లోకి వెళ్ళి అన్నీ కూడా విత్డ్రా చేసుకుంటారు. అట్లా అమాయకత్వంతో కొంత పోతుంది, కొందరేమో గ్రీడ్ అంటే కొద్దిగా ఎక్కువ సంపాదిస్తాం అది అని చెప్పి, కొందరేమో జాబ్ సీకర్స్ ఉంటారు, ఎవరైనా నిరుద్యోగులు ఉంటారు, నిరుద్యోగ మహిళలు ఉంటారు, ఇంటికాడ నుండి చదువుకొని ఏదో ఒకటి సంపాదించుకుందాం, ఇటువంటి వాళ్ళందరినీ వాళ్ళు టార్గెట్ చేస్తారనమాట. చేసి వీళ్ళ దగ్గర మనీ వాళ్ళు గుంజుకోవడమే కాకుండా వీళ్ళ అకౌంట్లలో ఇంకా వీళ్ళు దాచుకున్న మనీలు ఏమైనా ఉంటే కూడా వాటిని కూడా స్వాహా చేస్తారనమాట. మనకు తెలియకుండా అయిపోతుంటుంది ఇవన్నీ కూడా. కాబట్టి ఈ విషయంలో కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే ఇట్లా పోయినటువంటి డబ్బులను తిరిగి రప్పించగలుగుతారా మరి?
వన్ నైన్ త్రీ జీరోకి మీరు వెంటనే కాల్ చేస్తే వెంటనే కాల్ చేస్తే ఈ మనీ ట్రాన్సిట్ పీరియడ్లో అంటే ఈయన అకౌంట్లోంచి వాళ్ళ అకౌంట్లో పోయి వాడు విత్డ్రా చేసుకునే లోపు కనుక వీళ్ళు కంప్లీట్ చేయగలిగితే ఆ మనీని మనము పుట్ ఆన్ హోల్డ్ అమౌంట్ అంటారు అనమాట. దాన్ని పుట్ ఆన్ హోల్డ్ చేయించుకుంటే ఆ మనీని వాపసు తెప్పించుకోవచ్చు. వన్స్ ఒకసారి అఫెండర్ విత్డ్రా చేసుకున్నాకో అది తెప్పించుకోవడం చాలా కష్టం, అది మనకు రాదు. మళ్ళీ అఫెండర్ దొరికినా కూడా అది రికవరీ అవ్వడం కష్టం అవుతుంది అనమాట. ఎప్పుడన్నా ఒకసారి అఫెండర్ దొరుకుతాడు, ఇవాళ కాకపోతే రేపు ఓ పది రోజుల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత దొరికినా కూడా మనం ఆ పైసలను మనం రికవరీ, ఇప్పుడు మామూలు కేసుల్లో రికవరీ చేయొచ్చు, బంగారం గింగారం ఎతకపోతే ఎక్కడ అమ్మినాం అని చెప్పేసి అమ్మిన దగ్గర నుంచి రికవరీ చేయొచ్చు. కానీ ఈ డబ్బులను రికవరీ చేయడం కుదరదు అనమాట. అందులో ఉన్న ప్రాబ్లం అది. అందుకే వీలంత తొందరలో పోలీసుల కంప్లైంట్ అంటే cyber crime వాళ్ళ కంప్లైంట్ చేస్తేనే వీళ్ళ అమౌంట్ పోకుండా ఆ మిగిలిన అమౌంట్ను అన్నా కనీసం మనం ఎంతో కొంత పుటానోళ్ళైన అమౌంట్ను మనం వాపస్ తెచ్చుకోవచ్చు.
ఇప్పుడు Warangal cyber crime police station దగ్గర ఒక బాధితుడు ఉన్నారు. అతనికి ఏం జరిగింది అనేది అతన్నే అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది?
నాకు ముప్పై ఒకటో తారీఖు నాడు ఐసిఐసిఐ నుంచి వెళ్ళి phone I C I C I card credit card ఇస్తామని ఫోన్ చేసిర్రు అన్న. ఐసిఐసిఐ క్రెడిట్ కార్డు ఇస్తామని చెప్పి మీ దగ్గర మీ దగ్గర ఇంకో కార్డు ఉంది కదా, ఆ కార్డుకు ఇంకో ఈ కార్డు కార్డు టు కార్డు ఇస్తున్నామని చెప్పిళ్ళు. చెప్పి ఫోన్ చేసి మాట్లాడి కేవైసీ చేయాలి, మీ ఆధార్ కార్డు పాన్ కార్డు మీ క్రెడిట్ కార్డు మూడు చెప్పండి చూపెట్టండి అని చెప్పి వీడియో కాల్ చేశాడు. చెప్ చూపెట్టాను. చూపెట్టినాక నేను మళ్ళీ తెల్లారి నా క్రెడిట్ కార్డు నుంచి వెళ్ళి అమౌంట్ కట్ అయింది ఐదు వేల ఏడు వందలు. అది ఎట్లా కట్ అయిందని చూసి మళ్ళీ నేను తెలుసుకునేసరికి ఇదే ఇట్లా క్రైమ్ చేసి ఇట్లా తీసుకున్నారని చెప్పి అంటే ఆన్లైన్లో ప్రాసెస్ ఇట్లా చేసిల్లు అని చెప్పి అంటే వన్ నైన్ త్రీ జీరోకు ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే వాళ్ళు ఒకటి ఐడి ఇచ్చారు. అది తీసుకొని సార్ వాళ్ళ దగ్గరికి వస్తే వాళ్ళు సాల్వ్ చేశారు.
సాల్వ్ చేసారా?
సాల్వ్ చేసిళ్ళు. కాకపోతే అమౌంట్ రీఫండ్ ఒక టైం పడుతుంది అని చెప్పారు కానీ వస్తుంది అని చెప్పిళ్ళు. ఇక అది ఫోన్ కూడా చేసిళ్ళు, ఏమి కాకుండా ఇబ్బంది లేకుండా చేసిళ్ళు.
అంటే ఇప్పుడు మామూలుగా ఫోన్ చేసినప్పుడు అంటే మీరు ఎట్లా అంటే కార్డు టు కార్డు అనుడుతోనే మీరు ఎట్లా నమ్మారు మరి?
ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నా నేను, మీకు క్రెడిట్ కార్డు ఆఫర్ వచ్చింది సార్ అని చెప్పి అన్నాడు. అని ఇట్లా మీకు కార్డు కార్డు వస్తుంది సార్ అని చెప్పి అన్నాడు. అనేసరికి నేను నమ్మినాను.
అంటే ఓటీపీ ఇట్లా అట్లా ఏమన్నా చెప్పండి అని అన్నాడు.
ఓటీపీ చెప్పమన్నాడు. ఓటీపీ చెప్పమన్నాడు. ఓటీపీ చెప్పినందుకే ఇప్పుడు నాకు ఆ డబ్బులు కట్ అయినాయని సార్ చెప్పిండు.
అంటే వీడియో కాల్ చేసిర్రు అని అన్నారు కదా, అంటే వీడియో కాల్ చేసినప్పుడు వాళ్ళ కూడా ఫోటో నీకు పడుతుంది కదా, స్క్రీన్ షాట్ అట్లా ఏమైనా తీసుకోలేదా?
అవును, అట్లా ఫోటో పడలేదు, వాళ్ళ ఫోటో రానియలేదు. నేను స్క్రీన్ షాట్ తీద్దామని చూసినా కానీ అది ఫోటో పడలేదు వాళ్ళది. ఓన్లీ నార్మల్గా వాళ్ళ పేరు పడ్డది అంతే, రవికుమార్ అని పేరు పడ్డది. మాట్లాడిండు, ఇంగ్లీష్ హిందీ మాట్లాడిండు ఆయన.